హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి క్వాలిటీ కలిగినటువంటి రెండు రెండు పుంజులు, ఒకటి కాకి నెమలి, రెండు కోడి పచ్చకాకి. దీని తర్వాత కోడి పచ్చకాకి వచ్చింది. ఇప్పుడు కనిపిస్తుంది కాకి నెమలి. దీని వివరాల్లోనికి వెళ్తే వయసు వచ్చి పదకొండు నెలలు, సైజు వచ్చి ఇరవై మూడు, బరువు వచ్చి మూడున్నర కేజీలు. దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వేల ఒక్క వంద. ఇందుట్లో కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడి పుంజు. ఇక రెండోది చూస్తున్నారుగా, ఇదిగో కోడి పచ్చకాకి. దీని వయసు వచ్చి పద్నాలుగు నెలలు, బరువు వచ్చి మూడున్నర కేజీల పైన ఉంటుంది. సైజు వచ్చి ఇరవై మూడు సైజు. దీని కాస్ట్ వచ్చి తొమ్మిది వేల రూపాయలు. ఇందుట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. రెండిట్లో కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉంది ఆంధ్ర, తెలంగాణ. కావలసినటువంటి వారు సంప్రదిస్తే వీటి యొక్క ఫొటోస్, వీడియోస్ మీకు మేము షేర్ చేస్తాం. దీని అడ్రస్ వివరాల్లోనికి వెళ్తే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామం నుండి ఆర్డిఎం ఫార్మ్స్. ఇవి సేల్స్కి వచ్చినటువంటి రెండు పుంజులు. కావలసినటువంటి వారు తప్పనిసరిగా మంచి క్వాలిటీలు కలిగిండి సంప్రదించండి. మీకు ఫోటో షేర్ చేస్తాం. బాయ్.